కృషి, పట్టుదల, క్రమశిక్షణ ఉంటే సాధించలేనిది ఏదీ లేదని ఖమ్మం జిల్లాకు చెందిన ఈ అక్కా చెల్లెలు నిరూపించారు. చింతకాని మండలం నేరడ గ్రామానికి చెందిన యాదా Anusha, Lavanya ఇద్దరు అక్కా చెల్లెలు జాతీయ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించిన పరీక్షా పే చర్చ, నేషనల్ యూత్ పార్లమెంటు కార్యక్రమాల్లో పాల్గొని మోదీతో మాట్లాడారు. పలు రాష్ట్రాల్లో నిర్వహించిన పోటీ పరీక్షల్లో పాల్గొని మొదటి స్థానంలో గెలుపొందారు. పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని యాదా అనూష తెలిపారు. పరీక్షల సమయంలో ఒత్తిడిని ఎలా అధిగమించాలో ప్రధాని మోదీ వివరించిన తీరు బాగుందన్నారు. ధార్వాడలో జరిగిన యూత్ ఫెస్టివల్లో పాల్గొనడంలో ఎంతో సంతోషంగా ఉందని లావణ్య చెబుతున్నారు.
నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నరేంద్ర మోడీ సార్కి నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఇన్ని ఇయర్స్లో ఖమ్మం నుంచి నేను ఒక ఆన్లైన్ పిఎం సార్తో మాట్లాడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలుకి సార్ని అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, టీచర్స్ లెసన్స్ కామన్గా చెప్తారు, కొన్ని రోజుల తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత అవి మనం మర్చిపోతాం. ఈ క్వశ్చన్ నేను నరేంద్ర మోడీ సార్ని అడిగిన క్వశ్చన్. సార్ ఇచ్చిన సమాధానం, మరుపు అనేది ప్రతి విద్యార్థిలో ఉంటుంది. జ్ఞాపక శక్తి అనేది తక్కువ, ఒకరిలో ఎక్కువ ఉంటుంది, ఒకరిలో తక్కువ ఉంటుంది. ఈ ఎగ్జామ్స్ టైంలో మన రివిజన్, స్ట్రెస్ అంటే మన ఒక పిల్లవాడు ఒక ఎగ్జామ్ సమయంలోనే స్ట్రెస్గా గురి అవుతారు. ఆ స్ట్రెస్ ఎలా తగ్గించుకోవాలి, ఆ ఎగ్జామ్స్ టైంలో మనం ఎలా ఫోకస్ చేయాలి అంటే సార్ చెప్పారు, ఈ ఎగ్జామ్స్ ఉండటం కామన్ కాబట్టి మనం ఎక్కువ రివిజన్ చేయాలి. స్ట్రెస్ అనేది మన యోగా, మెడిటేషన్స్ అలాంటివి మనం చేయాలి. కాబట్టి అలా చేసినప్పుడు మనకి ఎగ్జామ్స్ హాల్లో కానీ అలా చేస్తుంటే మనకి ఆన్సర్స్ ఈజీగా గుర్తొస్తాయి.
అలాగే నేను నేషనల్ యూత్ పార్లమెంట్తో పాటు ఎన్నో డిస్ట్రిక్ట్ లెవెల్ అలాగే స్టేట్ లెవెల్ వికసిత్ భారత్ కాంపిటీషన్స్ అవ్వచ్చు, అలాగే paying homage to Mahatma Gandhi and Lal Bahadur Shastri events అవ్వచ్చు, my Bharat innovative platform ద్వారా ఈ ప్రోగ్రామ్స్ అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో, నేషనల్ స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కండక్ట్ అవ్వడం జరుగుతుంది. So what's the use in participating all those programs అంటే, ప్రజెంట్ ఉన్న young generations all the citizens అవ్వచ్చు, మనకున్న డెమోక్రసీ సిస్టమ్ అంటే ఏంటి, పార్లమెంటరీ సిస్టమ్ అంటే ఏంటి, ప్రెసిడెన్షియల్ సిస్టమ్ అంటే ఏంటి, ఫండమెంటల్ రైట్స్ అంటే ఏంటి, ఫండమెంటల్ డ్యూటీస్ అంటే ఏంటి, ప్రతి ఒక్కరికి ఒక అవగాహన కల్పిస్తూ, so involving the citizens in democratical government and utilizing their vote for the correct person who is very dedicated and commitment towards the nation. And at the same time మన యొక్క జనరేషన్ అనేవాళ్ళు మన దేశానికి ఎలా కాంట్రిబ్యూట్ చేయాలి.